హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel smart life Sri. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీ అందరికీ కానీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్లో తెలియజేయండి. మీరు ఇచ్చే కామెంట్ లైక్ ఎంతో ఉత్సాహాన్ని అయితే వీడియోస్ చేయడానికి ఇస్తుందండి. సో మర్చిపోకుండా వీడియోనైతే చివరి వరకు చూసి మీ లైక్ అండ్ కామెంట్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో మన ఆడవాళ్లకు ఎన్నో పనులు, అందులో బాధ్యతతో కూడిన పనులు అనేవి చాలా వరకు రోజు అయితే ఉంటాయండి. ఏ పనులను తప్పించుకోగలం? ఇంటిని శుభ్రం చేయడం మొదలుకొని ఇంట్లో ఉండే వాళ్ళందరికీ, అంటే కుటుంబ సభ్యులందరికీ కూడా సరిగ్గా సమయానికి బాక్సులు ఉంటే బాక్సులు ఇవ్వటం కానీ, లేదు వాళ్ళని సమయానికి రెడీ చేసి పంపించడం కానీ, పొద్దున్నే లేచి ఇగోండి ఇలా ఇల్లు వాకిలి ఊడ్చి ఇంటిని శుభ్రం చేసుకోవడం మొదలుకొని ఇంట్లో ప్రతిరోజు తినే అంట్ల నుంచి తోముకుని సర్దుకుని ఇలా ప్రతి పని ఒకటేంటండి, ఇంట్లో బాధ్యత సంబంధించి కూడుకున్నవి శుభ్రంగా సంతోషంగా ఉంటూ ఇంటి ఇల్లాలు సంతోషమే కదండి, ఇంటిని కూడా చక్కదిద్దుతుంది అంటారు. ఆ విధంగా ఇంటిని చాలా వరకు అందంగా తీర్చిదిద్దుకోవాలి అంటే చాలా వరకు ఆడవాళ్ళకి సహనం, ఓపిక మరీ ఎక్కువే అని ఒప్పుకోవాలి కదండి. ఇదిగో ప్రతిసారి నేను చూపిస్తున్న మా ఎంట్రన్స్ అండి ఇది. మీ అందరికీ కూడా ప్రతిరోజు వీడియోస్లో చూస్తూనే ఉంటారు. ఇలా మా ఎంట్రన్స్లో అయితే కొన్ని మొక్కలు, అంటే కొన్ని రెండు హైట్గా కనిపిస్తున్న ప్లాస్టిక్ కానీ మిగతా అవన్నీ కూడా ఒరిజినల్ మొక్కలేనండి. అంటే ఎక్కువగా మనీ ప్లాంటే అయితే తొందరగా పెరుగుతుంది కాబట్టి, అంటే ఇక్కడ మాకు మీకు ఎదురుగుండా కూడా హౌస్ చూపించాను మా ఫ్లాట్స్లో. ఇది తూర్పు సైడ్ అండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఎదురుగుండా అసలు మాకు సూర్యరశ్మి అనేది లోపలికి ఇటు నుంచి అయితే పడదు. ఎదురుగుండా ఫ్లాట్ వచ్చేయడం వల్ల మాకు ఇటు నుంచి సూర్యుడు పడే ఛాన్స్ లేదు కాబట్టి ఏదో కొద్దిగా పెరిగే మొక్కలైతే మాత్రం ఎక్కువగా ఇలాగా మనీ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్స్ ఇలాంటివి అయితే ఇక్కడ వేసేసుకున్నామండి. కాబట్టి ఒకసారి ఎంట్రన్స్ అనేది ప్రతిసారి చూపిస్తున్న విధంగానే పొద్దున్నే లేచి ముగ్గు అది వేసుకుని పనిని అనేది మొదలు పెడుతున్నాం. ఇక్కడ చూపిస్తున్నది అంటే మనం ఆరోగ్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఇంటి శుభ్రత విషయంలో కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తాం కదండి. దేని విలువ దానిదే. శరీరాన్ని కాపాడుకోవటానికి మనం అంటే మనం ఒక భక్తిగా దైవ భజన చేసుకోవాలన్నా, లేదంటే ఇంటిని ఇంత ఓపికగా తీర్చిదిద్దుకోవాలన్నా శరీరమే మనకి ఇంపార్టెంట్ కదా. అలాంటి శరీరానికి వ్యాయామం అని, యోగా అని ఇలా చిన్న చిన్న టిప్స్తో కూడినవన్నీ కూడా మనం ఎలా యూజ్ చేస్తున్నామో, ముఖ్యంగా ఎక్కువగా మనకి ఉండే అన్ని గదులు ఎంత ఇంపార్టెంటో మనం కిచెన్ అనేది, అంటే అన్ని గదులు ఇంపార్టెంటేనండి, కానీ అన్ని గదుల్ని అప్పుడప్పుడు వాడిన కిచెన్ అనేది ఇంచుమించు పొద్దున మొదలుకుని కాఫీతో, తర్వాత బ్రేక్ఫాస్ట్ అని, లంచ్, స్నాక్స్, డిన్నరు ఇలా డివైడ్ చేసుకుంటూ పోతే కిచెన్లోనే కదండి ఎక్కువగా మనం పని చేసుకునేది. ఇలాంటి కిచెన్ని శుభ్రంగా హైజెనిక్గా ఉండడానికి కొన్ని చిన్న చిన్న టిప్స్ని నేను అలవాటు చేసుకునేవి ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను.
సో మార్నింగ్ అయితే లేచానండి. లేచిన తర్వాత అంటే ముందు రోజు నైటే ప్రతిసారి చెప్తాను, కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని ఉంటాం కాబట్టి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మనం చేసే పనుల్లో ఇక్కడ ముఖ్యంగా అయితే నేను వెజిటబుల్స్ని అంటే మార్నింగే నాకు మూడు బాక్సులు అయితే కట్టాలి, ప్రిపేర్ చేసి ఇవ్వాలండి. ప్రెజెంట్ ఇప్పుడు మా చిన్న అబ్బాయికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి, ఇంకా మా పెద్దవాడు బీటెక్కే, అందుకని వాడికైతే నో హాలిడేస్ అండి. మా వారికి ఇలా ఇద్దరికి మాత్రం సెవెన్ థర్టీ, ఒకరికి ఎయిట్ థర్టీ, వన్ అవర్ తేడాలో. అంటే మా పెద్దవాడికి అయితే సెవెన్ థర్టీ కల్లా బాక్స్ అనేది ఇచ్చేయాలి, కాలేజ్ బస్ అనేది వచ్చేస్తుంది. ఇంత బిజీ హడావిడిలో కూడా నేను పాటించే చిన్న టిప్స్ని అయితే ఇప్పుడు మీతో అయితే షేర్ చేస్తాను. నేను కూరగాయలు కట్ చేయడానికి ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్లూ బౌల్ ఒకటి ఉంది కదండి, దీన్ని అయితే పెట్టేసుకున్నానండి. దీంట్లోనే ఖచ్చితంగా ప్రతిరోజు ఏది క్లీన్ చేసుకోవాలన్నా వెజిటబుల్స్లో ఈ బౌల్ అనేది పెట్టుకుంటాను. దీంట్లోనే అయితే కడుక్కుని ఇక వెజిటబుల్స్ కడిగిన తర్వాత మళ్ళీ యాజ్టీజ్గా దాన్ని అలాగే పెట్టేయకుండా మళ్ళీ ఆ బౌల్ని అయితే క్లీన్ చేసుకుంటానండి. మళ్ళీ కడిగేసుకుని ఇక్కడ షింకు పైన ఒక రెండు వాల్ స్టిక్కింగ్స్ అనేవి అంటించుకున్నాను, దాని మీద అయితే పెట్టేసుకుంటాను. ఒక్కొక్క డ్రాప్ డ్రాప్ పడుతున్నా కూడా అక్కడ షింక్లోంచి పోతుంది కాబట్టి. అలాగే కడిగేసిన తర్వాత మళ్ళీ ఆ వెజిటబుల్స్ని కౌంటర్ టాప్ మీద పెట్టేయకుండా ఒక చిన్న హోల్ హోల్స్ ఉన్న ఇక్కడ మీకు చూసారు కదా గ్రీన్ కలర్ది ఉంది కదా బౌలు, దాంట్లోనే పెట్టుకుంటే ఒక టూ మినిట్స్లో నాకు వెంటనే అయితే వాటర్ అనేది డ్రైన్ అయిపోయి షింక్లో పక్కనే ఇలా చేసుకోవటం వల్ల పడిపోతుందండి. ఇంకా వెజిటబుల్స్ అని కట్ చేసిన తర్వాత ఉన్న చాకు పీలర్ని అదే విధంగా పడేయకుండా, అంటే అదే విధంగా కట్ చేసిన తర్వాత కడగకుండా పడేయడం నాకు అలవాటు లేదండి. ఏమి కట్ చేసినా చివరికి చిన్న పచ్చిమిర్చి కట్ చేసినా కూడా వెంటనే అయితే నేను ఇలా క్లీన్ చేసుకుని అది ఒకసారి తుడుచుకున్న తర్వాతనే అయితే దాంట్లో ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకుంటాను. తర్వాత ఇక్కడ చూసారు కదండి, చెప్పాను కదా, ఈ కడుక్కున్న బౌల్తో పాటు పక్కన కడిగిన తర్వాత పెట్టిన ఈ హోల్స్ ఉన్న బౌల్ని కూడా యాజ్ it is శుభ్రంగా కడిగి తర్వాతే నేను ఈ విధంగా షింకు పైన అయితే ఏర్పాటు చేసుకుంటాను. ఇక ఇక్కడ కట్ చేసిన తర్వాత వచ్చిన తుక్కు ఉంది కదండి, దాన్ని కూడా ఎక్కడ పడితే ఎక్కడ పడేయనండి. వెంటనే ఒక చిన్న డబ్బా అనేది పెట్టుకుంటాను దాంట్లో, లేదంటే ఒక కవర్ కానీ ఏదైనా పెట్టుకుని దానికి డస్ట్బిన్లో లాస్ట్లో అయితే తుక్కంతా వచ్చిన తర్వాత ఒక్కసారిగా అయితే వేసిస్తాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్న చాపింగ్ బోర్డ్ అయితే ఉంది కదండి, ఈ వెజిటబుల్ని కట్ చేసే దీనిని మాత్రం కొద్దిగా వాటర్తో అయితే క్లీన్ చేసేసుకుని వెంటనే అయితే ఒక పొడి క్లాత్తో అయితే తుడిచేసుకుంటానండి. తుడిచేసి కొద్దిగా నాకు ఇక్కడ కొద్దిసేపటికి, అంటే ఇప్పుడైతే ఎండ రాలేదు కానీ పొద్దున్నే కాబట్టి కొద్దిసేపటికి నాకు ఇక్కడ ఎండ అనేది వస్తుంది, కాసేపు ఎండలో అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ చూపిస్తున్న ఈ క్లాత్స్ని ఇక్కడ మీకు ఒక వీడియో థంబ్నెయిల్ అయితే కనిపిస్తుంది కదండి, దీంట్లో అయితే దీని గురించి ఒక చిన్న వీడియోని అయితే చేశానండి. సో దీనివల్ల చాలా వరకు కూడా నాకు కౌంటర్ టాప్ అనేది cleaning విషయంలో అయితే చాలా చాలా బాగుందండి. నేను ఎప్పుడూ కూడా ప్రతిసారి నా వీడియోలో చూపిస్తాను, నేను వంట చేసుకుంటూనే ఒకవైపు కిచెన్ అనేది ఎంతవరకు ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటాను అనేది ప్రతిసారి చూపించిన విధంగానే ఇక్కడ మీకు ఇక్కడ రైట్ సైడు స్టవ్ మీద అయితే ఇంకా నాకు వంట అనేది అవుతోందండి. బాక్స్ బిజీ అయితే ఉంది, కానీ అక్కడ అవి అవుతున్నా కూడా నేను కౌంటర్ టాప్ మీద చూడండి చాలా వరకు అయితే ఈ విధంగానే అయితే ఉంచుకుంటానండి. దానిని ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. దానికి నాకు ఇది చాలా వరకు అయితే హెల్ప్ అవుతుంది. ఈ విధంగా ఒక క్లాత్ అనేది పెట్టుకుంటాను. ఇంకా అన్నింటికంటే ముఖ్యమైనది, ఇలా మనం ఏదైనా వంట చేస్తున్నప్పుడు వచ్చే గరిటెలన్నీ కూడా ఎక్కడ పడితే ఎక్కడ పెట్టుకోకుండా ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టుకుని దాని మీద పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువగా స్టవ్ అనేది జిడ్డు పట్టడం కానీ లేదంటే ఆ మరకలు పడ్డం కానీ అస్సలు ఉండవండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నది నాకు ఆయిల్ can అండి. రోజు మనం వంటలో యూజ్ చేసుకునే ఈ ఆయిల్ can చిన్న టైల్ మీద అయితే వేసి పెట్టానండి. ఇక్కడ ఒకసారి మీకు రుద్ది చూపిస్తున్నాను. ఇక్కడ పెద్ద క్యాన్లో అయితే ఫుల్ ఆయిల్ ప్యాకెట్ అనేది పోసుకుంటాను. ఎమర్జెన్సీ కోసం ఎంత కావాలో అంత మాత్రం ఈ చిన్న క్యాన్లో యూస్ చేసుకుంటాను. అయినా మీకు టైల్ ఒకసారి రుద్ది చూపించాను చూడండి, అసలు జిడ్డు అనేది ఉండదు. ఎప్పటికప్పుడు అయితే దాన్ని క్లీన్ చేసుకుంటూ, అంటే ఆయిల్ క్యాన్ని ఎలా శుభ్రం చేసుకుంటానో ఆ కిందన ఆ టైల్ని కూడా అంతే శుభ్రం అయితే చేసుకుంటాను. అదేవిధంగా ఈ చిన్న క్యాన్లో పోసుకున్న ఆయిల్ కిందన ఇలాగా ఎప్పుడైనా యూస్ చేసుకునేటప్పుడు, అంటే వంటకి కానీ ఇలా దోశలు వేయాల్సిన వచ్చినప్పుడే కదండి మనం చిన్నదాన్ని యూస్ చేస్తాం. ఆ చేసేటప్పుడు వంట హడావిడిలో ఆయిల్ కింద కారిపోకుండా ఆ చిన్న క్యాన్ కిందనైతే టిష్యూ రోల్ అనేది పెట్టుకుంటానండి. దానివల్ల నాకు అసలు ఆయిల్ అనేది కిందన అనేది పడదు. వెంటనే పని అయిపోగానే ఆ టిష్యూతో అయితే ఒకసారి శుభ్రం చేసుకుని తిరిగి దాన్ని డస్ట్బిన్లో అయితే వేసేసుకుంటాను. ఇంక ఇక్కడ నాకు కిచెన్లో మొత్తం అంటే బాక్సులకు సంబంధించిన హడావిడి అంతా అయిపోయిందండి. బాక్స్ అనేది ఇక్కడ ప్యాక్ చేసేసి ఇచ్చేస్తున్నాను. మరి ఇప్పుడు మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసి చూడండి, బాక్స్ ఇచ్చే సమయంలో కూడా అంటే వంట చేసి బాక్స్ కట్టే టైంలో కూడా నా కౌంటర్ టాప్ అనేది చాలా వరకు అయితే అసలు ఎక్కడా కూడా క్లీన్ చేయాల్సిన అవసరం లేనంత నీట్గా అయితే ఉందండి. ఇదిగోండి బాక్స్ అనేది ఇక్కడ పెట్టేశాను. బ్యాగ్లో పక్కన వాటర్ బాటిల్ అనేది రెడీ చేసి ఇక్కడ పెట్టేశాను. కానీ నాకు ఇక్కడ పెద్దగా కూడా పని లేదండి. అంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, అంటే బాక్సెస్ అన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా నా కోసం ఉంచుకున్న ఫుడ్ని ఏదైనా చిన్న చిన్న బాక్సెస్లో కట్టేసుకుని మిగతావన్నీ కూడా నేను క్లీన్ అనేది చేసుకుని తోమేసుకోవడమేనండి. ఇదిగోండి మా వారికి అయితే ప్యాక్ చేసిన బాక్స్ని అయితే ఇచ్చేసి మా వారు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు.
ఇలా చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించుకుని కిచెన్ని చాలా వరకు అయితే ఎక్కువగా కష్టపడకుండా హైజెనిక్గా కూడా ఉంచడానికి నేనైతే తీసుకున్న చిన్న టిప్స్ అని చెప్పచ్చండి. ఇంకా అక్కడ పని అయితే అయిపోయింది కదా. మా ఇంట్లో ప్రతిసారి కృష్ణయ్య బృందావనాన్ని అయితే చూపిస్తూ ఉంటాను. దాని పక్కన చాలా వరకు మా మందార మొక్కలు కూడా మీకు తెలిసినవే కదండి. ఈ ఎండాకాలం వల్ల కొద్దిగా మా అంటే రెండు పూట్ల నీళ్లు పోస్తున్నా కూడా కొద్దిగా మందారాలు అనేవి అందులోనూ ఇక్కడ తెల్లగా చూపిస్తున్నాను కదండి, అలాగా ఒక రకమైన పురుగు పట్టినట్టుగా అయిపోయిందండి ఒక రెండు మూడు మొక్కలు. అందుకని నిన్న అయితే వెళ్ళి ఈ విధంగా కొన్ని మొక్కలను అయితే తెచ్చుకున్నాను. చూసారు కదా, ఇవన్నీ కూడా అంటే కొన్ని రెండు ఇండోర్ ప్లాంట్స్ అండి, మిగతా మూడేమో ఆ మందార మొక్కలు మూడు కలర్స్. ఇక్కడ మీకు ఇందాక చూపిస్తానండి, మళ్ళీ ఒకసారి అంటే వెళ్ళిపోయింది వీడియో, తర్వాత ఒకసారి మీకు చెప్తాను. బ్లూ కలర్ మందారంటండి, నేనైతే ఎప్పుడు చూడలేదు, అందుకని కొత్తగా అయితే తెచ్చుకున్నాను. ఒకసారి దాన్ని మీకు ఆగది మళ్ళీ వస్తుంది వీడియోలో చూపిస్తాను. ఇక్కడ హ్యాంగింగ్ పాట్లో అయితే మనీ ప్లాంట్ అనేది కొద్దిగా అయితే అంటే ఫ్రంట్ సైడ్ పోయిందండి. ఇట్లా రెండు హ్యాంగింగ్ పాట్స్ ఉన్నాయి కదా, ఒకటి అయితే బాగానే ఉంది ఇటు సైడ్ది. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఇదైతే మాత్రం నిన్న తెచ్చుకున్న మొక్కల్లో అయితే కొనుక్కుని తెచ్చుకున్నానండి. ఇది అయితే పాట్ కింద పడిపోయి ఆ మొక్క అనేది పోయింది, అందువల్ల దాంట్లోకి అయితే తెచ్చుకున్నాను. ఇది మాత్రం చాలా రోజుల నుంచి వేసిన పాట్లోదేనండి. ఎంట్రన్స్లో మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, మళ్ళీ ఒకసారి అయితే పూర్తిగా చూపిస్తున్నానండి వీడియోలో ఏమేమి నేను మొక్కలు అనేవి వేసుకున్నాను. అంటే ఎంట్రన్స్లో మొక్కలు తక్కువే చెప్పాను కదండి. సో ఈ హ్యాంగింగ్ పాట్లో ఇట్లాగా మనీ ప్లాంట్ అనేది వేసుకున్నాను. తర్వాత ఇక్కడ కూడా మీకు చూపిస్తున్నాను కదా, కింద చిన్న బౌల్లో అయితే ఈ విధంగా పైకి చుట్టుకుని తీగలాగా పాకే మనీ ప్లాంట్ని అయితే ఈ విధంగా వేసుకున్నానండి. పక్కనే ఎప్పుడూ కూడా ఉల్లిలో ఆ విధంగా వాటర్ అనేది ఎప్పుడు వేసి దాంట్లో చక్కగా పువ్వులు అనేవి వడలిపోకుండా, సమ్మర్ వల్ల చాలా ఫాస్ట్గా అయితే పోతున్నాయండి పువ్వులు. కానీ మన ఇంట్లోకి నెగిటివ్ అనేది రాకుండా ఉండి ఎప్పుడు కూడా ఇల్లు పాజిటివ్గా ఉండాలి అంటే అది మన చేతుల్లోనైతే ఉందండి. చూసారు కదా, ఇక్కడ మీకు చూపిస్తున్న ఎంట్రన్స్ మొత్తం అయితే ఈ విధంగా ఉంటుందండి మాది. చెప్పాను కదా, మాకు అసలు ఇటు సైడ్ ఎండ అనేది పడదు, ఆపోజిట్లో ఫ్లాట్ వచ్చేయటం వల్ల ఎప్పుడూ కూడా ఇక్కడ నీడగానే ఉంటుంది. అందువల్ల ఎక్కువగా రెండు మూడు ప్లాస్టిక్ అయితే వేసుకుని ఉంచుకున్నాము. ఎక్కువగా వేసిన ఒరిజినల్ ప్లాంట్స్ అంటే మాత్రం మనీ ప్లాంట్సేనండి. ఇలా హ్యాంగింగ్తో పాటు ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా చిన్న బుజ్జి ఏనుగుల్లో ఈ ప్లాంట్స్ అనేవి ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇది ఓవరాల్గా మా ఎంట్రన్స్ అయితే ప్రతిసారి చూపిస్తాను, ఈ విధంగా అయితే ఉంటుందండి.
ఇక్కడ కనిపిస్తున్నది ఇది ఇండోర్ ప్లాంట్ అండి. దీన్ని లాస్ట్ టైం కూడా సేమ్ మొక్కనైతే తెచ్చుకుని వేసుకున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ గ్రీన్ కలర్ది అయితే ఇది కూడా ఇండోర్ ప్లాంటే. ఇది దాదాపుగా పది నెలల పైన అయితే అయిందండి తెచ్చుకుని. ఇప్పుడు దీని కింద కనిపిస్తున్న ఈ కుండీలో అయితే కొత్త మొక్క తెచ్చుకుని వేసుకున్నాను. అంటే సేమ్ మొక్కే నేను last time ten months back వేసుకున్నాను, కానీ ఇది మాత్రం సరిగ్గా లేదు, ఆకులన్నీ పండిపోయి ఆల్మోస్ట్ మొక్క కూడా పోయిందండి. అందుకని సేమ్ మొక్కనైతే తెచ్చుకుని వేసుకున్నాను. మనకి ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఎక్కువగా వాటర్ అనేది పోయకుండా ఈ విధంగా స్లో స్లోగా వాటి ఆకుల మీద వాటి మొదలకి అయితే స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఎంత పొడిగా ఉంటే మట్టి అనేది ఇండోర్ ప్లాంట్స్ అంత బాగా ఉంటాయట. అందువల్ల ఈ విధంగా ఎక్కువగా వాటర్ అనేది పోయకుండా జస్ట్ స్ప్రే చేసుకుంటే మనకి చాలా వరకు అయితే ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో బాగానే అయితే నిలుస్తాయండి. ఈ విధంగా అయితే స్ప్రే చేసేసి, అంటే ఇంట్లో మనం ఎంత ఒద్దికగా ఎంత బాగా కిచెన్ మొదలుకొని అన్ని గదులుని అయితే మనం మెయింటైన్ చేస్తామో మన ఇల్లు కూడా అంతవరకు శుభ్రంగా అంత చక్కగా ఉంటుందండి చూడ్డానికి. ఇంక ఇక్కడ కృష్ణయ్య బృందావనంలోని మీకు ఎప్పుడూ తెలిసిందే కదండి, మందార మొక్కలు అనేవి ఉండేవి. ఇప్పుడు నేను వాటర్ అనేది సమ్మర్ కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు అయితే పోస్తున్నాను. ఇక్కడ రెండు మూడు అంటే మూడు మందార మొక్కలు అయితే ఆల్మోస్ట్ తెల్లటి పురుగు లాంటిది పట్టి, అంటే తెల్లగా ఒక ముద్దలాగా పట్టేసి మా మొక్కలు అనేవి పోయాయండి. మూడు మొక్కలు కాబట్టి మూడు మొక్కలను అయితే తెచ్చుకున్నాను. మూడు అవి కూడా మందారాలే. మీకు తెలుసు కదండి మన కృష్ణయ్య బృందావనంలోని ఎప్పుడూ కూడా చక్కగా పచ్చగా గ్రీనరీగా అయితే ఉంటుందో. నా మనసు కొద్దిగా ఈ విధంగా చీడ పట్టినట్టు అయిపోతే మనసు బాధ వేసి వెంటనే అయితే తెచ్చుకున్నానండి. ఇదిగోండి ఇందాక చెప్పాను కదా నేను ఇది వీటిని గోంగూర మందార అంటారటండి. చూడ్డానికి కూడా ఆకులు అచ్చు గోంగూర ఆకుల్లాగే ఉన్నాయి. అతను చెప్పాడు బ్లూ కలర్లో పూస్తుందమ్మా మందారం అని. నేను అయితే నాకైతే ఎప్పుడు తెలియదండి, ఇది ఫస్ట్ టైం అయితే నేను వినడం చూడడం కూడా. అన్ని కలర్స్ మందారాలు చూశాను, తెచ్చుకున్నాను, వేశాను, చక్కగా పూజ కూడా చేశాను. కానీ నాకైతే మాత్రం ఈ కలర్ మందారం అనేది ఎప్పుడు తెలియదండి. మీకు ఏమైనా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి మన అమ్మవారికి కృష్ణయ్య పక్కన ఉన్న బృందావనంలోని అమ్మవారికి ఎప్పుడూ అలవాటు కదా, ఈ పువ్వు తెచ్చుకున్న తర్వాత పూసింది, కట్ చేసి అమ్మవారి ముందు పాదాలు అయితే పెట్టేశాను. ఇక ఈ మందార పువ్వు అయితే చూడాలండి, వెయిట్ చేస్తున్నాను నేను కూడా బ్లూ మందారం అనేది ఎప్పుడు వస్తుందా అని. ఇలా గోంగూర మందారం వేసుకున్న తర్వాత ఇటువైపు మీకు మా బెడ్రూమ్ నుంచి కొద్దిగా విండో దగ్గర ఎక్స్టెన్షన్ ఉంది. ఇక్కడ కూడా ఈ మొక్కలు కూడా తెలిసినవే కదండి. ఇక్కడ చక్కటి సాయంత్రం ఈ విధంగా, అంటే ప్రతిరోజు మనం మొక్కల కుండీలో నీళ్లు పోస్తాం కదా, ఈ విధంగా ఆకులన్నిటికీ కూడా స్ప్రే చేస్తే అవి కూడా ఎంత హాయిగా ఉంటాయండి, చాలా చక్కగా పచ్చగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా మళ్ళీ తిరిగి మా ఇంటి అంటే మాతో మాకు ఈ గార్డెన్ అన్నా ఏమన్నా ఇదేనండి. అపార్ట్మెంట్లో ఉండడం వల్ల ఎక్కువగా మొక్కలు వేసుకోలేకపోయినా ఉన్నంతలో వీటినైతే ఈ విధంగా మెయింటైన్ చేసుకుంటున్నాను. సో వీటన్నిటికీ కూడా చక్కగా ఇలా వాటర్ స్ప్రే అనేది ఆకులన్నిటికీ చేస్తే అవి ఎంత హాయిగా ఎంత ఆనందంగా నాకేసి చూస్తున్నట్టు అనిపించిందండి. అంత పచ్చగా అయితే మళ్ళీ అయిపోయాయి ఆకులన్నీ. సో summerలో కొద్దిగా కేర్ తీసుకుంటే అవే మనకి నాలుగు పువ్వులు అనేవి భగవంతుడికి పూజ కోసం అయితే ఇస్తాయండి. నేనైతే ఎప్పుడూ అలా అనుకునే వీటికి సేవ చేస్తూ ఉంటాను. సో మన ఇంట్లో ఒక రెండు పువ్వులు భగవంతుడికి పూసినా కూడా వాటితో పూజ చేసుకున్న ఆనందమే వేరు కదా. సో ఏమంటారు ఫ్రెండ్స్, మరి మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా ఇంట్లోని ప్రతి గదిని కూడా చాలా వరకు శుభ్రం చేసుకుంటూ వాటన్నిటినీ కూడా నేను చేసుకునే విధానాన్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా వీడియోస్లో. సో మీ అందరూ మాత్రం తప్పకుండా నచ్చితే వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఇలాంటి ఎక్కువ వీడియోస్ ఇంకా ఎక్కువగా చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబర్స్ లైక్ చేయండి. రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు నమస్తే, బాయ్ అండి.